Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ఉదయకాలమే కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఒక సంవత్సరంలోకి అడుగులు పెట్టడానికి యేసయ్య చూపిన కృపకై ఆయనకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెందునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయం ప్రభు మనకిస్తున్నటువంటి కృపా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోషువ గ్రంథం 23వ అధ్యాయము 10వ వచనం. మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు గనుక మీలోనొకడు 1000 మందిని తరుమును. కాబట్టి మీరు బహు జాగ్రత్తపడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఏమిటంటే, ఈ సంవత్సరం ఏ మాట అయితే దేవుడు నీకు సెలవిచ్చాడో, ఏ వాగ్దానం అయితే దేవుడు నీకు మాట ఇచ్చి నెరవేరుస్తానని ఆయన సెలవిచ్చారో ఆ వాగ్దానాన్ని ఆయన నెరవేరుస్తాడంటే ఎలాగంటే, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మాట చొప్పున, నీకు ఏ మాట అయితే దేవుడు నీకు వాగ్దానం చేసి ఇచ్చారో ఆ మాటను ఆయన నెరవేర్చడానికి ఆయన నీ పక్షంగా ఉండి యుద్ధము చేస్తానని ఈ దినం వాగ్దానం చేస్తున్నారు. ఎందుకంటే మనకున్నటువంటి యుద్ధాలు శారీరకమైనవి. మనము ఈ శరీర సంబంధమైనటువంటి వ్యాధులతో కానీ, శారీరక సంబంధమైనటువంటి రోగాలతో కానీ, శారీరక సంబంధమైన ఇబ్బందులతో కానీ ఒకవేళ మీరు బలహీన పడుతున్నారేమో, దేవుడు అంటున్నాడు, నేను మీకు ఒక మాట ఇచ్చాను, నేను మీకు ఒక వాగ్దానం ఇచ్చాను, ఆ వాగ్దానాన్ని బట్టి నేను మీ పక్షంగా యుద్ధము చేస్తాను, మిమ్మల్ని నేను బలపరుస్తాను, మీ పట్ల మీకు నేను జయమును కలగజేస్తానని ఉదయకాలం దేవుడు మనతో ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని చేస్తున్నారు. ఎందుకంటే ఆనాడు యెహోషువ ఇశ్రాయేలీలు కలిసి యుద్ధము చేసినప్పుడు వారితో దేవుడు ఉన్నాడు, వారి పక్షంగా దేవుడు యుద్ధము చేశాడు. ఇశ్రాయేలీలు ఏ స్థలంలో అడుగులు పెట్టినా వారికి దేవుడు జయమును అనుగ్రహించాడు. కాబట్టి దేవుని బిడ్డగా, దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా ఇది నువ్వు ఉన్నావు. దేవుడు నీకు ఈ సంవత్సరం ఏ వాగ్దానం అయితే యేసయ్య నీకు చేశారో ఆ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. ఆ వాగ్దానాన్ని పక్షముగా దేవుడు అంటున్నాడు, నీతో నేను యుద్ధము చేస్తాను, నీకు జయమిస్తాను. శారీరక సంబంధమైన రోగమా నేను నీకు విడుదలిస్తాను, ఆత్మ సంబంధమైన బలహీనత నేను నీకు జయమిస్తాను, ఆర్థిక ఇబ్బందుల నేను నీకు విజయము కలగజేస్తాను, నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి నేను నీకు విడుదలిస్తానని ప్రభు అయిన దేవుడు ఈ దినం వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని బట్టి నమ్మండి, విశ్వసించండి. ఈ వాగ్దానం అనేక సార్లు వినండి, ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. తద్వారా దేవుడి నీ విశ్వాసాన్ని బలపరిచి నీకిచ్చినటువంటి ఆయన వాగ్దానాన్ని మరొక్కసారి జ్ఞాపకం చేసుకుని, ఎలాంటి కష్ట సమయంలో ఉన్నా, ఎలాంటి వేదన సమయంలో ఉన్నా, ఎలాంటి అశాంతిలో ఉన్నా మన దేవుడు మన పక్షం యుద్ధం చేస్తున్నాడు. ఈ దినము నీకు జయమిస్తాడు. ఈ వాగ్దానాన్ని బట్టి నీ జీవితంలో నీకు జరగలేని కార్యాలు దేవుడు జరిగించడానికైనా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నమ్మండి, విశ్వసించండి, ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయండి. ఈ దినము జయము చూడబోతున్నావు. ఈ దినము నీ ఇంటిలో విజయము కలగబోతుంది. నీ దినము నీ ఇంటిలో సమాధానం కలగబోతుంది. ఈ దినము మీ యొక్క కుటుంబంలో కానీ, మీ ఉద్యోగంలో కానీ, మీ వ్యాపారంలో కానీ ఎలాంటి సమస్యలోనే దేవుడే నీ పక్షముగా యుద్ధము చేసి నీకు విజయము కలగజేస్తాడు. అలాంటి విజయం కొరకు మరొక్కసారి నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, ఇది ఉదయకాల సమయం నీవిచ్చిన మాటను మరొక్కసారి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. ఇదిగో నీవిచ్చిన మాట చొప్పున అయ్యా నువ్వు మా పక్షంగా యుద్ధము చేస్తానని మరొక్కసారి జ్ఞాపకం చేస్తావు. ఈ మాటను ఎందరైతే నమ్ముతున్నారో, ఎందరైతే విశ్వసించి ప్రార్థన చేస్తున్నారో వారి పక్షంగా మీరు ఉండండి. వారి ఆర్థిక ఇబ్బందులుంటే విడిపించండి, శారీరక సమస్యలుంటే తొలగించండి, అయ్యో రుణబంధకాలుంటే తొలగించండి, అయ్యా సరిహద్దుల సమాధానం ఉంటే సమాధానాన్ని కలుగు చేయండి, కోర్టు సమస్యలు ఉంటే విడుదల దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క యుద్ధములోనూ నీ బిడ్డలకి విజయము చేకూర్చండి. జయ జీవితాలు మీరు అనుగ్రహించి నీ కొరకే నీ బిడ్డలను సాక్షార్థంగా వాడుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.